నా పేరు సాయి కృష్ణ, నేను marketing and sales and service, Vijayawada, Krishnalanka.
ఏం చేస్తారన్న మీరు? ఇక్కడ ఏ ఏరియా అన్న మీది? Vijayawada. Vijayawada ఎక్కడ? Krishnalanka. So elections వస్తున్నాయి, నెల రోజుల సమయం ఉంది. ఈ రోజున ప్రభుత్వం అంటే ఏదైనా సరే అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి అంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమమే మా లక్ష్యం అంటూ ముందుకెళ్తూ ఉన్నారు కదా, సో మీ అభిప్రాయం ఏంటి అసలు?
సంక్షేమం ఒకటే కాదు, అభివృద్ధితో పాటు మనకి అడ్మినిస్ట్రేషన్ కూడా very important key role play చేసేది. ఒక స్టేట్ డెవలప్మెంట్ విషయంలో అడ్మినిస్ట్రేషన్ is very important. ఎందుకనంటే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ చేసే దాంట్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంటు అంత అప్ టు the మార్క్లో లేదు. ఇప్పుడు జగతి పబ్లికేషన్స్ ఉంది, he's a good entrepreneur. Jagan Jagan Reddy is a good entrepreneur. ఈయన ఎందుకు ఇప్పుడు కంపెనీస్ ఏపీకి రావట్లేదు? ఈయన ఎందుకు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టకూడదు? ఈయన పెట్టొచ్చు కదా. కంపెనీస్ ఎవరు ఏపీలో పెట్టడానికి రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి పెట్టొచ్చు ఒక కంపెనీ. ఏ ఆయన దగ్గర డబ్బులు లేవా? ఆయన ఎంటర్ప్రెన్యూర్ కాదా? ఇండియాలోనే బిగ్గెస్ట్ బిజినెస్ డెవలప్మెంట్స్ చేసే దాంట్లో ఏంటి రూపాయి పెట్టకుండా థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మనకి డెవలప్మెంట్స్ ప్రాఫిట్స్ తీసుకునేంత క్యాపబిలిటీ ఉన్న అతను is one of the is one of the good entrepreneur. ఈ ఎంటర్ప్రెన్యూర్ అంత ఈయన ఇన్వెస్ట్మెంట్ ఎందుట్లో పెడుతున్నారు? కల్తీ లిక్కర్ అందుట్లో పెట్టేదేదో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెడితే ఆ సాఫ్ట్వేర్ కంపెనీ చుట్టూతా ఎంతమంది దాన్ని బేస్ చేసుకుని బతికేటోళ్ళు ఎంతమంది ఉంటారు? సే ఫర్ ఎగ్జాంపుల్ చిన్న బిజినెసెస్, ఈ కిరాణా కొట్టు కానీ లేకపోతే కర్రీస్ పాయింట్స్ వాళ్ళు కానీ, ఇట్లాగా ఒక కంపెనీకి డి దాని మీద డిపెండెన్స్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. చిరు వ్యాపారులు అంటాం మనం. టిఫిన్ హోటల్సే కానివ్వండి, ఇట్లాంటి చిన్న చిన్న బిజినెసెస్ అన్నీ కూడా ఆ కంపెనీ చుట్టూతో డెవలప్ అవుతాయి. ఒక సూపర్ మార్కెట్ లాంటిది, వెజిటేబుల్ స్టోర్స్ లాంటివి, ఇట్లాంటివన్నీ ఆ చుట్టూతో వస్తాయి కదా.
సో అంటే ఈ రోజున ఏదైతే చిరు వ్యాపారులు అని అంటున్నారు మీరు, వాళ్ళందరికీ కూడా చేయూత అనే పథకం ద్వారా ఆర్థిక సహాయం చేస్తున్నాం పదివేలు చొప్పున అని అంటున్నారు.
చేయూత పద సరే ఓకే, పదివేలు ఇస్తాడు. పదివేలు హార్డ్లీ స్పీకింగ్ ఒక మంత్లో ఎన్ని డేస్ ఉంటే పదివేలు నీ దగ్గర? ఏదైనా ఒక చిరు వ్యాపారంలో పెడితే వాళ్ళ దగ్గర బిజినెసెస్ అయ్యేదెంత, వాడికి వచ్చే ప్రాఫిట్ ఎంత, వాడి ఇన్వెస్ట్మెంట్ ఎంత, ఈ పదివేలతో సంవత్సరం అంతా బతికేయగలుగుతారా? ఇక్కడ పదివేలు పెంచి అక్కడ మనకి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగితే మ్యాచ్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ ఉంటాడు, ఆ తిరుపతి అతను ఒక ఆయన మంచి ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఒక ఆటో డ్రైవర్కి డీజిల్ రేట్ ఎంత పెరుగుతుంది, రోజుకి ఎన్ని లీటర్స్ యూజ్ చేస్తాడు, ఈ పెంచిన డీజిల్ అదర్ స్టేట్స్లో ఎందుకు తక్కువ ఉంది? వాళ్ళు కట్టే ట్యాక్స్ అదే, వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎన్ని ఒకటే కదా, వాళ్ళకి అదే జరుగుతున్నాయి. పక్క స్టేట్స్ ఉన్నాయి, ఏ వారి స్టేట్స్లో ఇప్పుడు చెన్నై మన తమిళనాడుకి వెళ్తే తమిళనాడు రేటు తక్కువ. ఇక్కడ ఒక డేలో ఆ ఆటో డ్రైవర్ యూజ్ చేసే ఎన్ని లీటర్స్ యూజ్ చేస్తాడు, ఆ పారామీటర్లో ఇక్కడ పదివేలు ఇచ్చి రెండు లక్షల పైన ఆయన దుబ్బేస్తున్నాడు.
సార్ అంటే బ్రో ఈ రోజున ఎంతో మంది కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ, ఈరోజు కేంద్రం పెంచిన రేట్లు కూడా జగన్మోహన్ రెడ్డి పెంచుకుంటూ వెళ్తున్నాడు అని చెప్పి.
కేంద్రం ఎంత పెంచిండు కేంద్రం ఎంత పెంచింది, state government state government percentage ఎంత, సెంట్రల్ గవర్నమెంట్ పర్సంటేజ్ ఎంత? ఏ స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పెంచిన రేట్సే కదా పక్క రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. ఏ వాళ్ళకి అప్లికబుల్ కాదా? వాళ్ళకి అదే రేట్స్. సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇండియా పాన్ ఇండియా మొత్తం మీద ఒకటే రేట్స్ సెంట్రల్ గవర్నమెంట్ పెంచేది. స్టేట్ గవర్నమెంట్స్ పక్క రాష్ట్రాల్లో లేనిది ఇక్కడ ఎందుకు? ఇక్కడ ఎందుకు? ఇప్పుడు ఈయన ఇన్కమ్ జనరేషన్ సోర్సెస్ అనేవి ఓన్లీ లిక్కర్ నుంచే తీసుకోవాలని అంటే కుదరదు కదా, తప్పు కదా అది. ఓన్లీ లిక్కర్ నుంచే అసలు ఆ మద్యపానం సంపూర్ణంగా నిషేధిస్తానని చెప్పని పైకి వచ్చిన అతను గవర్నమెంట్లోకి వచ్చింది సం కంప్లీట్ మనకి మద్యపానం నిషేధం చేస్తానంటే అదేంటి, ఈయన కొత్త బ్రాండ్లు పెట్టుకుంటాడనా? రోజుకో కంపెనీ, ఎవరి ఆ కంపెనీలో ఉన్న అన్ని పారామీటర్స్ అన్నీ కూడా వాళ్ళ పార్టీస్లో ఉన్న వాళ్ళే ఆ లిక్కర్ బ్రాండ్స్ అన్నీ కూడా. మరి అక్కడ అట్లాంటిది ఇటువంటి బిజినెసెస్ కాదు, ఇటువంటి ఫ్యాక్టరీస్ కాదు. ఈయన తీసుకురావాల్సింది ఏంటంటే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ సోర్స్ ఉండాలి. ఒక లిక్కర్ ఫ్యాక్టరీలో ఏం పని చేస్తారు? బాటిల్స్ కడగటము, ఫిల్లింగ్ చేయటమా? అదే ఒక IT company పెడితే ఎంతమంది ఇప్పుడు ఇక్కడి నుంచి హైదరాబాదు, చెన్నైయో, బెంగళూరు వెళ్ళి బతకాలంటే ఎట్లాగా? ఒక IT company పెడితే సే ఫర్ ఎగ్జాంపుల్ నేను కార్ షోరూమ్స్లో చేస్తా, నేను బిఎండబ్ల్యూలో వర్క్ చేసేవాడిని. ఇప్పుడు అదే ఇప్పుడు IT people అందరు ఇక్కడ ఉన్నారు అనుకో, వాళ్ళకి వచ్చే హయ్యర్ ప్యాకేజెస్తో వాళ్ళు ఇల్లులు కొంటారు. కార్ అనేది బేసిక్ నీడ్. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో పాండమిక్ తర్వాత ఒక పబ్లిక్ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్స్లో కార్ అనేది ఒక బేసిక్ నీడ్ అయిపోయింది. సో ఇప్పుడు నా రిలవెంట్గా నా ఫీల్డ్కే సంబంధించిన పాయింట్ ఏంటంటే అటువంటి ఒక IT company పెడితే ఎంతమంది కార్స్ యూస్ చేస్తారు, ఎంతమంది సేల్స్ ఉంటాయి, ఎట్లా ఉంటాయి, ఇట్లాగా ఆలోచించాలి. కానీ ఒక లిక్కర్ ఫ్యాక్టరీ పెట్టేసుకున్నావా, క్యాష్ ట్రాన్సాక్షన్ చేసేసి అక్కడ డబ్బులు తీసుకున్నావా, దేనికి, నీ దగ్గర డబ్బులు లేదా? ఇటువంటి కంపెనీస్ కాదు. జనాలకి ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ సోర్సెస్ ఉంటా ఆయన క్రియేట్ చేయాలి.
అంటే ఈరోజు వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ ఈ విధంగా ఇచ్చామని చెప్తున్నారు.
ఏంటి వాలంటీరు ఫైవ్ థౌజండ్ రూపీస్ ఏంటి వాలంటీరు ఫైవ్ థౌజండ్ రూపీసా? ఫైవ్ థౌజండ్ రూపీస్తో నువ్వు ఎన్ని రోజులు బతకగలవు? ఫైవ్ థౌజండ్ రూపీస్ డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు వాలంటీర్స్ చేయటమా? వాలంటీర్ వ్యవస్థ అనేది పక్క బూటకం. మేము పెడితేనే మేమే ఇచ్చాం మీకు ఉద్యోగాలు అని చెప్పిన వాళ్ళ పార్టీ మినిస్టర్ చెప్తున్నాడు. అంబటి రాంబాబు ఎన్నిసార్లు చెప్పాడు, మేము వాళ్ళకి కన్వీనియంట్గా ఉన్న వాళ్ళు ఉంచుతాడంట, కన్వీనియంట్గా లేని వాళ్ళు పీకేస్తారంట.
సో అంటే బ్రదర్ ఇక్కడ ఏదైతే పింఛన్ల పంపిణీ విషయంలో ఈరోజు వాలంటీర్లు కావాలని ఆపేసేసారు.
పెన్షన్లు ఇంతకుముందు ఎవరు ఇవ్వలేదా? ఇంతకుముందు ఏ గవర్నమెంట్ పెన్షన్లు ఇవ్వలేదా? వెళ్ళి తీసుకొచ్చుకుని తీసుకురాలేదా? ఏ ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా వస్తే ఇక్కడ ఆర్టీఓలు కానీ లేకపోతే ఇవి టీచర్స్ కానీ వీళ్ళందరికీ థియేటర్ల దగ్గర స్టూ డ్యూటీలు వేస్తాడా? ఏ ఇప్పుడు ఇవ్వచ్చుగా. ఇప్పుడు ముసలి వాళ్ళు వాలంటీర్లు లేకపోతే ఇంతకుముందు ఏ గవర్నమెంట్ పెన్షన్లు పంపిణీ చేయలేదా? ఇంతకుముందు ఏ గవర్నమెంట్ పెన్షన్ పంపిణీ చేయలేదు? జగన్మోహన్ రెడ్డి వచ్చి వాలంటీర్లు వచ్చిన తర్వాత పెన్షన్ పథకం అని ఈయన ఒక్కడే తీసుకొచ్చాడా? ఇంతకుముందు ఎవరు ఇవ్వలేదా? అట్లనే ఇప్పుడు కోవిడ్ టైంలో, పాండమిక్ టైంలో వీళ్ళందరికీ వైన్ షాపుల దగ్గర డ్యూటీలు వేశాడు. ఒక గవర్నమెంట్ సర్వీస్ సర్వీస్లో ఉన్న అతనికి వైన్ షాపుల దగ్గర, సినిమా థియేటర్ల దగ్గర డ్యూటీలు వేయొచ్చా?
అంటే వీళ్ళకి ఇది ఎట్లా అంటే ఫైనాన్షియల్ రూట్స్ని దెబ్బతీయాలని చెప్పాను, అంతకుమించి ఏమీ లేదు. పెన్షన్ లేకపోతే ఇది ఒక సాకు, అంతకుమించి ఇంకోటి ఏమీ లేదు. ఏ అంతకుముందు వాలంటీర్ లేనప్పుడు ప్రతి గవర్నమెంట్ డిస్ట్రిబ్యూట్ చేసింది పెన్షన్స్.
అదే.
అసలు ఈ రేషన్ షాప్స్లోకి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు వీళ్ళకెందుకు ఆ బళ్ళు కొనటం ఎందుకు? అందుట్లో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయండి, వాళ్ళ శాలరీలు ఎంత, దాంతో లైఫ్ లీడ్ చేయగలరా? ఇప్పుడు ఫ్యూయల్ ఎంత ఖర్చు అవుతుంది, బేసిక్ నీడ్స్ ఎంత పెరిగిపోయినాయి, వాటితో వీళ్ళకి ఇచ్చే ఐదు వేలతో మొత్తం బతికేయగలరా? ఏమన్నా ఉన్నదంటే ఎక్సెస్గా ఒక ప్రోపగండా చేయడం. నేను ఒక విజయవాడలో ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ అంత నాటకం చేసిన నీడేంటి? ఒక సీఎం వెళ్తున్నప్పుడు, ఒక సీఎం ప్రజెంట్ కరెంట్ సీఎం వెళ్తున్నప్పుడు ఆ లేన్లో ఎవడైనా పవర్ పవర్ కట్ చేస్తారా? అదే పవన్ కళ్యాణ్ వెళ్ళాడో లేకపోతే Chandrababu నాయుడు వెళ్ళాడంటే నువ్వు పవర్ కట్ చేసిన ఒక అన్నం. నీ గవర్నమెంట్లో నువ్వు వెళ్తున్నప్పుడు పవర్ కట్ చేయడం ఏంటి? అదే టైంలో ఆ స్టోన్ వచ్చి తగలడం ఏంటి? అంత షార్ప్ షూటరా? ఆ బండి మీద అంతమంది ఉండగా కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికే బండి రాయి తగిలిందా? క్యాట్ బాల్తో పెట్టి రాయితో కొట్టారంట. అంత పర్ఫెక్ట్గా ఏంటి ఇంకెక్కడా తగలకుండా కరెక్ట్గా ఇక్కడ తగిలింది రాయ. అదేంటి పవర్ కట్ టైంలోనే రాయి ఎందుకు తగలాలి? అంటే పవర్ కట్ జరిగిద్దని ముందే తెలుసా కొట్టేవాడికి? ఆ టైం వరకు వెయిట్ చేశాడా? సెక్యూరిటీ టీం ఏం చేస్తుంది? ఒక బ్లోయర్ పెట్టి పేపర్స్ పైకి వదులుతున్నప్పుడు వీళ్ళు బ్రీత్ కేసెస్ తీసుకొచ్చి అడ్డు పెట్టారు. రాయి వచ్చినప్పుడు ఏం చేశారు? అంతమంది ఉన్నారు కదా బస్సు మీద, దండలు పెట్టారు, అన్నీ చేశారు, రాయిని ఆపలేకపోయారా? పవర్ కట్ టైంలోనే ఈ స్టోన్ అటాక్ ఎందుకు జరిగింది? It's a Pakka manipulated. అంత క్రియేట్ చేయాల్సిన నీడ్ ఏమొచ్చే? ఏ గుంటూరు జిల్లా వరకు లేని అటాక్స్ విజయవాడ నుంచి ఎందుకు వచ్చింది? కృష్ణా జిల్లా నుంచి ఎందుకు స్టార్ట్ అయింది? ఇక్కడి నుంచి ఎందుకు స్టార్ట్ అయింది? అన్నీ అబ్జర్వ్ చేస్తారు ప్రజలు, ఏం పిచ్చోళ్ళేం కాదు.
బ్రదర్, అంటే ఈరోజు చాలా